Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. Gospel message ministry యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వారము మనం ధ్యానించుకుంటున్న అంశము ఓర్పు కలిగిన విశ్వాసము. క్రైస్తవ విశ్వాసము అనగానే చాలామంది దేవుని మీద ఆధారపడటం, ఏ కష్టం నష్టం కలిగినా అన్నీ కూడా దేవుని ఆధీనంలో ఉన్నాయి కాబట్టి సంతోషించాలి అని బోధిస్తారు మరియు అలాగే భావిస్తారు. అయితే విశ్వాసంలోకి రావటానికి మాత్రం చాలామంది జీవితాలలో ఏవో అద్భుతాలు జరిగి ఉండటం సహజం. కానీ అద్భుతాల మీద మాత్రమే కొనసాగే విశ్వాసం ఎక్కువ కాలం నిలవబోదు. అందుకే దేవుని వాక్యం చెబుతోంది, విశ్వాసం అంటే ఎదురు చూసే వాటికి నిజ స్వరూపముగా మరియు కనపడని వాటికి రుజువుగా ఉందని. అంటే ఏమిటి? పొందుకోబోయే వాటికి సంతోషించటం మరియు కంటికి కనపడని వాటిని నమ్మటం అనేది క్రైస్తవ విశ్వాసము అని అర్థము. అయితే ఇటువంటి విశ్వాసం చూపటానికి ఎంతో ఓర్పు కావాలి. ముఖ్యంగా జీవితంలో ఎదురయ్యే వివిధ సమస్యలందు మరింత కష్టము. అయితే ఇటువంటి విశ్వాసమును దేవుడే మనకు నేర్పిస్తాడు. ఆత్మ ఫలములలో ఒకటైన ఫలము దీర్ఘశాంతము అని దేవుని వాక్యం చెబుతోంది. అనగా ఓర్పు కలిగి ఉండటము. క్రీస్తునందు విశ్వాసముంచి ఆయన మీద ఆధారపడిన నాడు తన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు మనలో తన కార్యములు నెరవేర్చటం మొదలు పెడతాడు. అనగా ఆత్మఫలములు పొందుకోవటం మనలో మొదలవుతుంది. అప్పుడు వాటిలో ఒకటైన ఓర్పు మనలో మొదలవుతుంది. అయితే ఈ ఓర్పు వలన కలిగే లాభాలు ఏమిటి? విశ్వాసంలో ఇది ఎందుకు ప్రాముఖ్యత కలిగి ఉంది? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ వచనము. విశ్వాసమునుబట్టి శారాయు వాగ్దానము చేసినవాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. కుమారుణ్ణి ఇస్తానని దేవుడు తన భర్త అయిన అబ్రహాముకు వాగ్దానం చేసినప్పుడు శారా ఒక్కసారి తొందరపడి తన భర్తను దాసి అయిన హాగరుతో పంపినప్పటికీ తిరిగి తన విశ్వాసము పొందుకొని మరలా తప్పిపోలేదు. చాలా ఓర్పు కలిగి ఎన్నో ఏండ్లు సంతానం కోసం నిరీక్షించింది.
తన స్త్రీ ధర్మము నిలిచిపోయినప్పటికీ కూడా దేవుడు తనకు గర్భఫలమును ఇస్తాడని దృఢమైన విశ్వాసంతో దీర్ఘశాంతముతో ఎదురుచూసి కుమారుణ్ణి పొందుకుంది. దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండటమే ఓర్పుతో కూడిన విశ్వాసముగా చెప్పుకోవచ్చు. ఓర్పు కలిగి ఉండటం ద్వారా ప్రతి విషయంలో, ప్రతి పరిస్థితిలో దేవుని యందు ఆనందిస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మానసిక స్థితి లేదా విశ్వాసము అలవడుతుంది. క్రియలు లేని విశ్వాసము మృతమైనది అని దేవుని వాక్యం చెప్తోంది. మనలో విశ్వాసము ఉన్నదని చాలామంది చెప్పుకోవచ్చు. అందుకు తగ్గట్టుగా గొప్ప ప్రార్థనాపరులుగా ఉండవచ్చు. కానీ యేసయ్య బోధలు ఏమని చెప్తున్నాయి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుమని కదా. చాలాసార్లు మన సాటివారు మనలను శోధించవచ్చు, లేదా సాతాను వారిని వాడుకొని లేదా పరిస్థితులను వాడుకొని మన విశ్వాసమును దెబ్బతీసే ప్రయత్నం చేయవచ్చు. వారు మనతో ప్రవర్తించే విధానమును బట్టి, మనలను తేలిక చేసే మాటలను బట్టి ఉక్రోషపడి వారి మీద కోపం పెంచుకుంటే మనం ఓర్పును కోల్పోతాము. ఆ విధంగా మన విశ్వాసములో వెనుకబడతాము. అయితే దేవుడు అటువంటి శోధన పరిస్థితులను వాడుకొని మనలో దీర్ఘశాంతమును పెంచుతున్నాడు. ఆ విధంగా మనలో వారి పట్ల కోపం లేకుండా ప్రేమ కలుగుతుంది. తద్వారా మిగతా ఆత్మఫలములు మనలో పెరుగుతాయి. ఆత్మఫలములు అనేవి ఒకదానితో ఒకటి విడదీయలేని సంబంధం కలిగి ఉన్నాయి. ప్రేమ కలిగి ఉన్నవారు మంచితనము కూడా కలిగి ఉంటారు. అలాగే దయాలుత్వము, దీర్ఘశాంతము మరియు సాత్వికము ఇలా చెప్పుకుంటే అన్ని లక్షణాలు క్రైస్తవ విశ్వాసిలో అభివృద్ధి చెందుతాయి. ఆయన ప్రేమ కలిగిన వాడే, కానీ కొంచెం కోపం ఎక్కువ అండి అంటే అది ఎలా సాధ్యమవుతుంది? రెండింటికి ఎక్కడ కూడా పొంతన లేదు. మొదటిది ఉంటే రెండవది లేనట్లే, రెండవది ఉంటే మొదటిది లేనట్లు. ఇక్కడ బిడ్డల మీద తల్లిదండ్రులు చూపించే కోపం గురించి మాట్లాడటం లేదు. క్రీస్తు విశ్వాసులుగా సాటివారి పట్ల మన ప్రవర్తన గురించి మాట్లాడుకుంటున్నాము. అలాగే ఓర్పు కలిగి ఉండటం అనేది మనలో క్షమాగుణమును పెంపొందిస్తుంది. ఆ విధంగా తండ్రి అయిన దేవుడు మన తప్పులను మరింతగా క్షమించటానికి అర్హతను పొందుకుంటాము. ఆ విధంగా మన ఆత్మీయ జీవితము మెరుగుపడుతుంది. దేవుడు మనుషుల వలె సహనం కోల్పోతే, అనగా ఓర్పును విడిచి లేదా దీర్ఘశాంతము మరచిపోతే మనం ఎవరము కూడా జీవించే అర్హతను పొందుకోలేము. ఏనాడో మనం నశించిపోయి ఉండేవారము. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనము.
యెహోవా, నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా, అందువలననే నీవు కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడవై ఉండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదువని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషునకు పారిపోతిని. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇక్కడ యోనా ప్రవక్త నినవే పట్టణపు ప్రజల చెడుతనమును బట్టి వారి పట్ల కోపం పెంచుకొని ఓర్పును కోల్పోయి వారు నశించిపోవాలనుకున్నాడు. కానీ దేవుడు దీర్ఘశాంతము కలిగినవాడు కాబట్టి వారిని తప్పక క్షమిస్తాడని దేవుడు చెప్పిన సందేశం చెప్పకుండా దూరంగా పారిపోయాడు. దేవుని అంతులేని ప్రేమను ఆయన తప్పుపడుతున్నాడు. సాటి మనుషులు నశించిపోవాలని కోరుకుంటున్నాడు. ఇదంతా కూడా తనకు ఉన్నటువంటి స్వనీతిని బట్టి కలుగుతోంది. మనం కూడా చాలాసార్లు ఎదుటివారు మన పట్ల చేసిన తప్పులను బట్టి దేవుడు వారిని శిక్షించాలని కోరుకుంటాము. కానీ అలా కోరుకోవటం దేవుని ప్రేమను మనలో చూపించదు. నిత్యము మనము దీర్ఘశాంతము కలిగి క్షమిస్తూ ఉండాలి. వారిని ఎలా మార్చాలి, వారి అడ్డు మనకు ఎలా తొలగించాలి దేవుడు చూసుకుంటాడు. ఓర్పు వహించకుండా ఆనాడు ఇశ్రాయేలు మొదటి రాజు అయిన సౌలు సమూయేలుకు బదులుగా బలులు అర్పించి దేవుని ఆగ్రహమునకు గురైనాడు. ఆ విధంగా దేవుని ప్రణాళికలు కోల్పోయాడు. నిత్యము ఓర్పుతో కూడిన విశ్వాసము కలిగి ఉందాము. తద్వారా మెరుగైన ఆత్మఫలములు పొందుకొని దేవుణ్ణి సంతోషపెడదాము. దేవుని చిత్తమైతే వచ్చే వారం మరో వాక్య భాగంతో కలుసుకుందాము. అంతవరకు దేవుడు మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.